అవధూత చింతన Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు హైదరాబాద్ నారాయణ మహారాజ్ గారు. వీరి యొక్క తల్లిదండ్రులు కేశవరావు, కృష్ణాబాయి. వీరికి మొదట నలుగురు ఆడపిల్లలే పుడతారు. ఒక అబ్బాయి కావాలి అని చెప్పేసి ఈశ్వర ఆరాధనలు, హనుమద్ ఉపాసనలు చేస్తారు. దాని ఫలితంగా మే 29న వీరికి ఒక కొడుకు పుడతారు. అతని పేరు కేశవరావు అని పెడతారు. ఈ కేశవరావుకి ఒకరోజు చిన్నప్పుడే నిద్రపోతూ ఉంటే వారి తల దగ్గర ఒక నాగుపాము పడగ విప్పి ఉంటుంది. వీరి తల్లి భయపడి నాగస్వామికి దండం పెట్టుకుంటారు. స్వామి, ఇక్కడ నుండి మీరు ప్రశాంతంగా వెళ్ళిపోండి, నా కొడుకు మీ పేరు పెట్టుకుంటా అని అంటారు. అప్పుడు నాగుపాము అక్కడ నుండి ప్రశాంతంగా వెళ్ళిపోతుందనమాట. అప్పుడు ఆ బిడ్డకి శేషనారాయణ అని చెప్పేసి పేరు పెడతారు. కేశవరావు కాస్త నారాయణుడు అని చెప్పి పేరు మార్చబడుతుంది. ఆ తర్వాత వీరికి చిన్నతనంలోనే తల్లి మరణిస్తారు. ఆ తర్వాత తండ్రి ఒడుగు చేస్తారు. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ తండ్రి కూడా మరణిస్తారు. 12వ సంవత్సరంలో వీరికి వివాహం జరుగుతుంది వారి మేనమామ కూతురైనటువంటి మైనాబాయితో. కొంతకాలానికి మైనాబాయి గారు కూడా చనిపోతారు. ఆ తర్వాత ఒకసారి స్వామి సమర్థులు శ్రీ రామకృష్ణ మహారాజు గారి కలలో కనిపించి ఈ నారాయణ గారిని ఉద్ధరించమని చెప్పి చెబుతారు. అప్పుడు నారాయణ మహారాజు గారి దగ్గరికి శ్రీ రామకృష్ణ మహారాజు గారు వచ్చిన తర్వాత వీరికి చెప్తారు, తారక మంత్రాన్ని ఉపదేశిస్తారు. ఆ తర్వాత దాసబోధ గ్రంథం పారాయణం, చింతనం, మననం చేయవలసిందని, రామభక్తిని ప్రచారం చేయవలసిందని, నిందాస్తుతులు లెక్క పెట్టవద్దని చెప్పి వారు చెప్తారనమాట. ఆ తర్వాత స్వామి సమర్థుల సమాధి స్థలం సజ్జనగడ బాట పడతారు. అక్కడ శ్రీరామ జయరామ జయ జయ రామ అనే 13 అక్షరాల మంత్రం 13 కోట్ల పురస్చరణ చేస్తారు. దాసబోధ గ్రంథం అనేక ప్రతులు వ్రాశారు. ఈ విధంగా నారాయణ మహారాజు గారు సజ్జనగడంలో 6 ఏండ్లు కఠిన దీక్షతో తపస్సు చేస్తారు. 1887వ సంవత్సరం ఆయనకు శ్రీ సమర్థ రామదాసు స్వామి వారి సాక్షాత్కారం లభిస్తుంది. ఆ తర్వాత శ్రీ రామకృష్ణ మహారాజుల వద్ద సాంప్రదాయక దీక్ష తీసుకొని శాలువ, మాల, యోగదండం, జోలే, రుమాలు దీక్షా ప్రసాదంగా అనుగ్రహించారు. అది తీసుకుని వారి జీవితం ధన్యమైనట్లు భావించి గురువులకు సాష్టాంగపడి సెలవు తీసుకుని అక్కడి నుండి ప్రచారం చేయడానికి బయలుదేరుతారు. 1891వ సంవత్సరం సమర్థ సంప్రదాయానికి సంబంధించినటువంటి ఒక మఠాన్ని స్థాపిస్తారు. హైదరాబాద్లోని పాతనగరంలోని హుసేని అలం అనే చోట మఠాన్ని స్థాపించారు. నారాయణ మహారాజు గారు ఎక్కువ కాలం మౌన తపో ధ్యానాలు, నామస్మరణం చేస్తూ ఏకాంతంలో గడిపేవారు. మఠంలో ప్రతిరోజు కూడా నారాయణ మహారాజుల ప్రవచనం ఉండేది. ఇంకా హరికథ కాలక్షేపాలు, నామ సంకీర్తనం, భజనలు అన్నీ కూడా సక్రమంగా జరిగేవి. అన్నిటికంటే ముఖ్యమైనది ఈ మఠంలో ఒకసారి ఒక అద్భుతం, ఒక మహాలీల జరుగుతుంది. అదేంటంటే సాక్షాత్తు శ్రీ సీతారామ లక్ష్మణులు అక్కడ విగ్రహాలు మాత్రం కాదు, స్వామివారు నిజంగా అక్కడ ఉంటారనమాట. ఒకసారి నైవేద్యం పెట్టిన తర్వాత, పవలింపు సేవ అయిపోయిన తర్వాత స్వామివారికి మంచినీళ్ళు పెట్టడం మర్చిపోతారనమాట. అప్పుడు సీతాదేవి అని లక్ష్మణుడు కలిసి అక్కడ ఒక బావి ఉంటుంది. ఆ బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకొని వస్తుంటే ఆ చప్పిడికి స్వామి లేస్తారు. ఫుల్ వీడియో కామెంట్ బాక్స్లో ఉంది.